Breaking news చూస్తున్నాం. ప్రపంచ కుబేరుడు స్పేస్ ఎక్స్ ఓనర్ ఎలాన్ మస్క్ కు చెందిన స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ కు మన దేశంలో సర్వీసులు అందించడానికి కేంద్రం అనుమతి ఇచ్చింది. టెలికమ్యూనికేషన్స్ మినిస్టర్ జ్యోతిరాదిత్య సింధియా రీసెంట్ గానే స్టార్లింక్ కంపెనీ భారత్లో ఎంట్రీ ఇవ్వబోతోందని అన్నారు. అందుకు తగినట్లుగానే ఇప్పుడు అనుమతి జారీ అయింది. అయితే ఇది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కు భారత్, మస్క్ ఇద్దరు కలిసి ఇస్తున్న షాక్ గా చూడాలి. ఈ మధ్యనే ట్రంప్ యాపిల్ కంపెనీ ఓనర్ కు భారత్లో వ్యాపారం చేయొద్దని సూచించారు. అలానే అమెరికాలోనే బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాల్సిందిగా చెప్పారు. అయితే ఆ మాట Apple company owner Tim Cook అస్సలు కేర్ చేయలేదు. తాజాగా అమెరికాలో ట్రంప్ ని ఇంపీచ్ చేయాలంటూ ఎలాన్ మస్క్ డిమాండ్ చేస్తున్నారు. నిన్న మొన్నటి దాకా ట్రంప్ తో దోస్తీ చేసిన మస్క్ ఇప్పుడు ఆయనకు వ్యతిరేకంగా మారారు. దానికి తగినట్లే ఎలాన్ మస్క్ ఇప్పుడు ఇండియాలో తన వ్యాపారాన్ని తీసుకురావడం ద్వారా భారత్కు తాను దగ్గరగానే ఉన్న విషయాన్ని చెప్పారు. ఇది వ్యాపారం విషయమే అయినా కూడా స్టార్లింక్ ఇండియాలో ఎంట్రీ ఇస్తున్న టైమింగ్ కూడా చూడాలి. ఎస్, అసలు స్టార్లింక్ భారత్లో సర్వీసులు అందిస్తే మనకు కలిగే ప్రయోజనం ఏంటి? జనరల్ గా ఫోన్ కాల్స్ లో తరచూ జరిగే కాల్ డ్రాపింగ్స్ ఉండవు. అలానే నెట్వర్క్ డ్రాప్ అవ్వడం, కట్ అవ్వడం అటువంటి సమస్యలు ఉండవు. అలానే దాదాపు 100% ఖచ్చితమైన సమాచారం, నావిగేషన్ సిస్టమ్ కూడా శాటిలైట్ ఇంటర్నెట్ల ద్వారా సాధ్యపడుతుంది. ఇప్పుడు స్టార్లింక్ కంపెనీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనుమతి టెస్ట్ ట్రయల్ కు సరిపోతుంది. ఈ ట్రయల్ పీరియడ్ లో శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీసులు ఎలా పనిచేస్తాయనే సంగతి తెలుస్తుంది. స్టార్లింక్ ఈ శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీసుల రంగంలో అపార అనుభవం ఉంది. గత 6 ఏళ్ల నుంచి 8,000 శాటిలైట్లను ఇలా బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ కోసమని నింగిలోకి పంపింది. ఇప్పటికే ఈ రంగంలో అనుమతి పొందిన రిలయన్స్ జియో కానీ వన్ వెబ్ కానీ ఇంతవరకు సర్వీసులు ప్రారంభించలేదు. ఈ నేపథ్యంలోనే కొత్తగా మస్క్ కంపెనీకి అనుమతి దక్కడంతో తొందరలోనే సర్వీసులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇక స్టార్లింక్ అనుమతులకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
బలరాం, టెలికాం రంగంలో మరొక ముందడుగు భారత్ వేసిందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు భారత్లో జియో, అదేవిధంగా ఎయిర్టెల్ ఈ రెండు సేవలు మాత్రమే భారత్లో 5G సేవలను, సర్వీసులను మొదటగా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కాల్ డ్రాప్స్కి సంబంధించి కావచ్చు, సిగ్నల్ కట్కు సంబంధించి కావచ్చు, అనేక నెట్వర్క్ ప్రొవైడర్స్లో కొంత ఇబ్బందులు తలెత్తుతున్న పరిస్థితులు చూస్తూ వస్తున్నాం. అయితే స్టార్కి సంబంధించిన అనుమతులు లభించడం జరిగింది. కొద్ది రోజుల క్రితమే కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ప్రకటన వస్తుందంటూ కూడా చెప్పిన పరిస్థితి అవుతుంది. టెలికాం మంత్రి కూడా దీన్ని ధృవీకరించడం జరిగింది. అయితే ఎలాన్ మస్క్ సంబంధించిన స్టార్ లింక్ సేవలకు దరఖాస్తు చేసుకున్న 20 రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం జరిగింది. మూడో శాటిలైట్ టెలికాం కంపెనీగా స్టార్ సేవలు ఉండబోతున్నాయి. స్టార్ లింక్ భారత్లో ప్రవేశించిన తర్వాత అనేక ప్రయోజనాలు అయితే పొందనుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అమెరికా లాంటి దేశంలో 6G సేవలను అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో స్టార్ లింక్ కనుక భారత్లో సమర్థవంతంగా పనిచేస్తే అనేక అంశాలను, అంటే ఇప్పటికే 5G సేవలు భారత్లో అందుబాటులో వచ్చిన తర్వాత ఇంటర్నెట్ వినియోగం భారీగా పెరగడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇంటర్నెట్ను విరివిగా వినియోగిస్తున్నారు. తర్వాత సెర్చ్ ఇంజన్స్కి సంబంధించి గూగుల్ కావచ్చు, ఇతర సెర్చ్ ఇంజన్స్లో కూడా ఎక్కువగా ఫాస్ట్గా సెర్చ్ చేస్తున్న పరిస్థితిని చూస్తూ వస్తున్నాం. అయితే స్టార్ లింక్ కనుక భారత్లో సమర్థవంతంగా, అంటే ఇప్పుడు ఈ యొక్క అనుమతులతోటి టెస్ట్ సర్వీసెస్ను ప్రారంభించే స్టార్ లింక్ రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో భారత్లో మూడవ శాటిలైట్గా కనుక అవతరిస్తే కనుక అనేక కీలక పరిణామాలు భారత్లో చోటు చేసుకుంటాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే సర్వీసెస్ ప్రొవైడర్స్ నుంచి కొంత డిస్టర్బెన్సెస్ వస్తున్నప్పటికీ కూడా 5G సేవలంతా కూడా మారుమూల ప్రాంతాల్లో కూడా వినియోగించుకుంటున్న పరిస్థితి అయితే ఇటు జియో సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇటు ఎయిర్టెల్కి సంబంధించిన సేవలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. అయితే వీటన్నిటికీ సంబంధించి కూడా స్టార్ లింక్స్ కనుక వస్తే ఖచ్చితమైన నెట్వర్క్ ప్రొవైడింగు అందుబాటులోకి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అధునాతన టెక్నాలజీని కూడా యూజ్ చేసే పరిస్థితి ప్రస్తుతం కనపడుతుంది.
గోపి, అంటే స్టార్లింక్ ఎంట్రీతో ప్రస్తుతం దేశంలో కొనసాగుతున్న నెట్వర్క్స్ కి ఎటువంటి గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి?
బలరాం, ఇప్పటికీ అయితే భారత్ నెట్వర్క్స్ నుంచి వన్ నెట్వర్క్కి మారిన ఎయిర్టెల్ సంస్థకు సంబంధించి కావచ్చు, జియో శాటిలైట్స్, ఈ రెండు మాత్రమే శాటిలైట్స్కి పర్మిషన్స్ను అప్లై చేయడం జరిగింది. అయితే వాటిని పూర్తి స్థాయిలో నెట్వర్క్స్ ప్రొవైడర్స్ వినియోగించుకోవడం లేదు. అయితే స్టార్ లింక్స్ గత కొద్ది రోజులుగా కూడా ఎలాన్ మస్క్ సంబంధించి ఆయన అనేక సార్లు కూడా భారత్లో తన బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి సంబంధించి కావచ్చు, ఎక్స్ శాటిలైట్కి సంబంధించిన దానిపైన కూడా భారత్తో అనేక సార్లు కూడా చర్చలు జరపడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కూడా రెండవ అతి పెద్ద జనాభా కలిగిన దేశంగా భారత్ ఉన్న నేపథ్యంలో బిజినెస్ ఎక్స్పెన్షన్కి కావచ్చు, ఇతర వాటన్నిటికీ కూడా భారత్ అనుకూలంగా ఉంటుందనేది కూడా గతంలో కూడా ఎలాన్ మస్క్ అనేక సార్లు కూడా చెప్పిన పరిస్థితి అయితే చూస్తూ వచ్చాం. అయితే ప్రస్తుతం ఈ యొక్క వన్ వెబ్, రిలయన్స్ శాటిలైట్ ఈ రెండు కనెక్టివిటీ కోసం లైసెన్సులు పొందడం జరిగింది. అయితే వాటన్నిటినీ కూడా ఇప్పటికీ పూర్తి స్థాయిలో వినియోగించడం లేదు. అయితే ఇప్పుడు స్టార్ లింక్ ప్రక్రియ కూడా దాదాపుగా పూర్తయిందనేది కూడా కేంద్ర మంత్రి ప్రకటించడం జరిగింది. LOI జారీ చేయడం జరిగింది. త్వరలోనే స్టార్ లింక్ పూర్తి స్థాయిలో భారత్లో ప్రవేశిస్తుందంటూ కూడా చెప్పడం జరిగింది. స్పేస్ ఎక్స్కి సంబంధించిన ఈ యొక్క శాటిలైట్ భారత్లో తన స్టార్ లింక్ ఉపగ్రహ ఇంటర్నెట్ సేవలను గనక అందుబాటులో వస్తే ప్రారంభ ఆఫర్లో $10 కంటే తక్కువగా, అంటే 840 రూపాయల కంటే తక్కువలోనే అపరిమితమైన డేటా ప్లాన్లను కూడా అందించే అవకాశాలు కనపడుతున్నాయి.
ఓకే
స్టార్ లింక్ చౌక ధరకు మారుమూల గ్రామాల్లో కూడా ఇంటర్నెట్ సేవలను, అతి ఫాస్ట్ ఇంటర్నెట్ సేవల్ని కూడా వినియోగించుకునే అవకాశాలు వస్తాయి. దానికి సంబంధించి కూడా ఇప్పటికే కేంద్రం అన్ని అనుమతులు పొందడం జరిగింది.
Right,
త్వరలోనే ఈ యొక్క స్టార్ లింక్కు సంబంధించిన సేవలు భారత్లో అందుబాటులోకి ఉంటాయి. Balaram.
thank you Gopi.